Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రామ వార్డు వాలంటీర్ల సమస్యలను పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కడప జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో గ్రామ వార్డ్ వాలంటీర్లకు సంబంధించి గత 2 నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలన్నారు. అలాగే జాబ్ కార్డు విడుదల చేసి గ్రామ వార్డు వాలంటీర్కు భద్రత కల్పించాలన్నారు.
వాలంటీర్ల సమస్యలు ఇవ్వాలి. 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఇస్తామన్న హామీని పరిష్కరించాలి. వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలి. వాలంటీర్ల సమస్యలు పరిష్కరించాలి. వాలంటీర్ల సమస్య, పెండింగ్లో ఉన్న బకాయిలు, గత 5 నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు తీసుకోవాలి. బలవంతంగా రాజీనామా చేసిన వారిని విధుల్లోకి తీసుకోవాలి. బలవంతంగా రాజీనామాలు చేసిన వారిని విధుల్లోకి మాటను ఇస్తారన్న మాటను ఇస్తారన్న ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. 10,000 రూపాయలు కనీస వేతనము ఇవ్వాలి. కనీస వేతనం
వాలంటరీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగానే కడప జిల్లా కడప కలెక్టరేట్ వద్ద వాలంటీర్లను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే వాలంటీర్లందరికీ అని చెప్పి అనేక ప్రచారాల్లో మొత్తం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకోవాలని వాలంటీర్ల తరఫున సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండోది ఏమిటంటే బలవంతంగా వాలంటీర్స్ రిజైన్ చేయించారు, వాళ్ళను కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీళ్ళకి భద్రత లేదు, రక్షణ లేదు, జాబ్ క్యాలెండర్ సిస్టమ్ లేదు. అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు చేదోడుగా వాదోడుగా ఉంటూ వాళ్ళ ఇంటి దగ్గర ఇంట్లోకి వెళ్ళి పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర కీలకమైనదిగా వాలంటీర్స్ ఉండేవాళ్ళు. మన శరీరంలో వెన్నెముక ఎలాగనో ఈ రాష్ట్రంలో వాలంటీర్లు ప్రజల పక్షాన అంత కీలకంగా పనిచేసినటువంటి పరిస్థితి ఉండేది. అలాంటి వాలంటీర్లను ఈరోజు ప్రభుత్వాల మీద కక్ష కట్టి, వ్యక్తుల మీద కక్ష కట్టి పేరు మీద ఈరోజు వాలంటీర్లను వీధుల్లోకి నెట్టడం సరైంది కాదు.
కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి స్పష్టంగా వీళ్ళనందరినీ విధుల్లోకి తీసుకొని మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం 10,000 ఇవ్వాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు నేను మాట ఇచ్చినాక ఏమి చేయనని చెప్పా, ఖచ్చితంగా చేస్తానన్నాడు. ఈరోజు 2047 అంటే విజన్ డాక్యుమెంటరీ చేసినప్పుడు దీంట్లో కూడా వాలంటరీ వ్యవస్థ పెట్టి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి చిన్న వాలంటీర్ల కక్ష కానీ చేయడం మంచిది కాబట్టి కాదు, కాబట్టి తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.